ఒక ఊర్లో రాముణ్ణి కొలిచే వెంకట్రావు అనే భక్తుడు ఉండేవాడు. అయితే అతను బంగారం పట్టినా మట్టయ్యేది. అంత దారిద్ర్యాన్ని అనుభవించేవాడు. ఒకరోజు అతని భార్య, రాముణ్ణి మన దరిద్రం తీర్చమని ప్రార్థించరాదు, ఆయన మీ కోరిక తప్పక తీరుస్తాడు అని అన్నది. పిచ్చిదానా, మనకేం కావాలో ఆయనకి తెలీదా? అందుకు నేను ఆయనకి సూచనలు ఇవ్వలేను అని అతను ఒప్పుకోలేదు. కానీ ఆ రోజు నిద్రలో వెంకట్రావుకి రాముడు కల్లో కనిపించి, నీ దగ్గర గూట్లో 6 రూపాయలున్నాయి కదా, అవి తీసుకుని రేపు నువ్వు పెద్ద బజారుకు వెళ్ళు, అక్కడ నీకు ఇష్టమైంది ఏది కనపడితే అది కొను, నీ దరిద్రం తీరుతుంది అని చెప్పాడు రాముడు. ఉదయం నిద్రలేవగానే తన భార్యకి ఆ కల గురించి చెప్పి సైకిల్ మీద బజారుకి బయలుదేరాడు. దారిలో కోలాటం కర్రలు నచ్చి వాటి ధర అడిగితే జత 10 రూపాయలు చెప్పాడు. తన దగ్గర ఉన్న డబ్బు చాలదని ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఒక చోట బొమ్మల్ని వేలం వేస్తున్నట్టు బోర్డు చూసి లోపలికెళ్ళాడు. గోడకి ఓ పెద్ద చిత్రకారుడు గీసిన బొమ్మలు వేలాడుతున్నాయి. వాటిని కొనడానికి ఖరీదైన దుస్తుల్లో డబ్బున్న వాళ్ళు చాలామంది వచ్చారు. తన దగ్గర డబ్బు లేదని తిరిగి వెళ్ళిపోతుంటే అక్కడ నిర్వాహకులు, దీని పేరు శ్రీరామచంద్రుడు, దీన్ని గీసింది దీపక్ అనే 6 ఏళ్ల కుర్రవాడు, మా పాట 5 రూపాయలు అన్నారు నిర్వాహకులు. చిన్నపిల్లాడు గీసిన నైపుణ్యం లేని బొమ్మని కొనటానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. మొదటిసారి 5 రూపాయలు, రెండవసారి 5 రూపాయలు అని అంటుండగా అది రాముడు బొమ్మ అవ్వడంతో వెంకట్రావు గట్టిగా 6 రూపాయలు అని అన్నాడు. 6 రూపాయలు ఒకటోసారి, 6 రూపాయలు రెండోసారి అంటూ ఉండగానే కొనడానికి ఎవరూ రాకపోవడంతో మూడోసారి అని డబ్బు తీసుకుని ఆ బొమ్మని వేలంపాట నిర్వాహకులు వెంకట్రావుకి ఇచ్చేశారు. అక్కడున్న వాళ్లంతా ఆ బొమ్మని కొన్న వెంకట్రావు వంక వింతగా చూశారు. వేలంపాట మొత్తం ముగిసింది అని చెప్పారు నిర్వాహకులు. అదేంటి, ఇంకా గోడకి వేలాడే ఆ అసలు బొమ్మల్ని వేలం వెయ్యారుగా అడిగారు కొనడానికొచ్చిన వాళ్ళు. ఈ బొమ్మల్ని గీసిన చిత్రకారుడు అతని వీలునామాలో ఏం రాశాడో వినండి. అకాల మృత్యుపాత పడిన తన కొడుకు గీసిన బొమ్మని మొదటిగా 5 రూపాయలతో వేలం వేయాలని, దాన్ని ఎవరు కొంటే వారికి తను గీసిన చిత్రాలన్నింటినీ ఉచితంగా ఇవ్వాలని రాశాడు. కొడుకు గీసిన అసంపూర్ణ చిత్రానికి తన ప్రేమతో ఎంతో విలువ చేకూర్చాడు. కాబట్టి మీరు కోరుకున్న చిత్రాలన్నీ వెంకట్రావు చెప్పిన ధరకి కొనుగోలు చేసుకోండి అన్నారు నిర్వాహకులు. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి, మనకి ఏది కావాలో మనం దేవుణ్ణి అడగవలసిన అవసరం లేదు. పసితనంలో ఉన్న బిడ్డకి ఏది కావాలో తల్లి తండ్రి ఎలా అయితే చూస్తూ అడగకుండానే అన్నీ సమకూరుస్తారో, దేవుడు కూడా మనకి ఏది మంచైతే అదే మనకి వరంగా ఇస్తాడు. మంచేదో చెడేదో మనకేం కావాలో మనకన్నా దేవుడికే బాగా తెలుసు. మనం చేయవలసిందల్లా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని మనస్ఫూర్తిగా దేవుడి ముందు మోకరిల్లడమే.